Welcome to NML news channel. రాయలసీమకే తలమానికగా ప్రతి ఒక్కరికి తక్కువ ఖర్చుతో నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందిస్తూ తిరుమల శ్రీవారి పాదాల చెంత నిర్మించిన స్విమ్స్ ఆసుపత్రిని ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో విలీనం చేయడంతో TTD EO, additional EO, JEO గార్ల ప్రత్యేక చొరవతో స్విమ్స్ ప్రాంగణంలో వివిధ భవనాలకు చెందిన నూతన భవన నిర్మాణాలు, వైద్య సదుపాయాలు మరింత మెరుగుపడ్డాయన్నారు.
పడకల ఎమర్జెన్సీ వార్డు భవనాన్ని నిర్మాణానికి రేపు బోర్డులో తీర్మానం చేయండి. అదేవిధంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం తిరుమల కొండ మీద వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 నిర్మాణానికి ఆమోద ముద్ర వేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రాయలసీమకే తలమానికంగా ఈరోజు మొత్తం రాయలసీమ ప్రాంతంలోని జిల్లాలన్నిటి నుంచి కూడా అనేక నియోజకవర్గాల నుంచి అత్యవసరంగా ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ క్షతగాత్రులైన వారిని అంబులెన్స్ల ద్వారా స్విమ్స్ ఆసుపత్రికి తరలిస్తారండి. అక్కడ క్యాజువాలిటీలో చూసినట్లయితే కేవలం 20 పడకలు మాత్రమే ఉన్నాయి స్విమ్స్ క్యాజువాలిటీలో. మిగతా 5 పడకలు వచ్చి ట్రామా కేర్కి సంబంధించి అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ క్షతగాత్రులకి వైద్యం అందిస్తారు. అదొకటి. ఇంకొకటి ఏమంటే అసలు క్యాజువాలిటీలో వెంటిలేటర్స్ లేవండి. ఖచ్చితంగా స్విమ్స్ క్యాజువాలిటీలో ఎమర్జెన్సీ వార్డులో వెంటిలేటర్స్ని ఏర్పాటు చేయండి. అదేవిధంగా RICC ఉంది, respiratory intensive critical care unit, అక్కడ 20 పడకలు మాత్రమే ఉన్నాయి, అక్కడ వెంటిలేటర్స్ ఉన్నాయి. అదేవిధంగా MIC medical intensive care ఉంది, అక్కడ 20 పడకలు మాత్రమే ఉన్నాయి. మొత్తంగా స్విమ్స్కి సంబంధించి అత్యవసర విభాగానికి అత్యవసరంగా చికిత్స చేయాలంటే కేవలం 60 పడకలు మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో అక్కడ పోయి చూసినప్పుడు బాధ కలుగుతుంది. స్ట్రెచ్చర్ల మీద వైద్యులు వైద్యం అందిస్తూ ఉంటారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు రోగులు, బయట వాళ్ళ బంధువులు ఆ ఇబ్బందులు చూడలేక చాలా బాధాకరమైనటువంటి సంఘటన.